రాష్ట్రంలో పలు ప్రాంతాలలో కుక్కల బెడదతో జనం బెంబేలెత్తిపోతున్నారు. సికింద్రాబాద్ జవహర్ నగర్ పరిధిలోని వికలాంగుల కాలనీలో ఇంటి బయట ఆడుకుంటున్న రెండేళ్ల బాలుడిపై వీధి కుక్కలు దాడి చేశాయి. బాలుడి తల, శరీరంపై తీవ్ర గాయాలు కావడంతో గాంధీ ఆసుపత్రికి తరలించారు. తీవ్రంగా గాయపడిన విహాన్ ఆరోగ్య పరిస్థితి విషమించి చనిపోయినట్లు వైద్యులు తెలిపారు. కుక్కల బెడద ఉందని అధికారులకు పలుమార్లు చెప్పినా పట్టించుకోవడం లేదని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. జగిత్యాల జిల్లా బీర్పూర్ మండలం మంగేళ్లలో దేవేందర్ అనే బాలుణ్ణి వీధి కుక్క విచక్షణారహితంగా దాడి చేసి గాయపరిచింది. అక్కడే ఉన్న స్థానికులు రావడంతో శునకం పారిపోయింది. ఈ దృశ్యాలు సీసీ కెమెరాలో నిక్షిప్తమయ్యాయి. గాయపడ్డ బాలుణ్ణి జగిత్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు.
అంటే నిన్న రాత్రి మా అబ్బాయి బయటకు వచ్చిండు, అనుకోకుండా గేట్ తీసుకొని ఆడుకుందామని వచ్చిండు. ఎట్లా వచ్చిండు చూస్తుండే 5 నిమిషాలు ఐడికి వెళ్ళి మొదలు పెడితే అక్కడ దాకా గుంజుకోపోయి కరిచేసినాయంట. నేను అప్పుడే డ్యూటీకి వెళ్ళి వస్తున్నా. 18 నెలల అబ్బాయి కుక్కలు వీకేసి ఏ రోజు సోషల్ మీడియాలో చూస్తున్నాం మనం.
ఏం లేదు సార్, తలనే లేదు.
అదే అసలు మా కొడుకు అట్లా గతి పట్టిందంటే అసలు ఏం జీర్ణించుకోలేకపోతున్నాం.
అప్పటి నుంచి ఒక 40 కుక్కలు ఉన్నాయి ఆ పిల్లగాని మీద. 40 కుక్కలలో పిల్లగాడు ఇట్లా పండి బొల్లాడుతున్నాడు. నాకు మస్తు బాధ అనిపించింది. రాత్రి నుంచి నిద్రనే లేదు. ఆ పిల్లగాని చూసినప్పటి నుంచి రాళ్ళతో కొడుతుంటే కూడా మా మీదకి ఎగబడ్డా పర్వాలేదు, పిల్లగాడు మంచిగా ఉండాలనుకున్నాం. కానీ పిల్లగాడు ఇట్లా వండుకుని ఇట్లా బొర్లాడుతున్నాడు. రాత్రిలో అయితే ఎవ్వరు లేరు మొగోళ్ళు. అప్పటికి డ్యూటీకి రానే రాలేదు మా మొగోళ్ళు ఎవ్వరు. మేమంతా ఆడోళ్ళమే, ముగ్గురమే ఆడోళ్ళం ఉన్నాం. ఆ కుక్కల్ని ఎలగొట్టంగానే ఇట్లా మెసులుతున్నాడు ఆ పిల్లగాడు. వాళ్ళ అమ్మ నాయన గోళీ దేనికని పోయిండ్రు. ఆ పిల్లగాడు ముంగడికి పోయారు కానీ వాళ్ళ ఆ పిల్లగాడు అని వాళ్ళకు కూడా తెలియదు.